అద్దం ముందు కూర్చొని అపర్ణాదేవి రెడీ అవుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పని మనిషి లోపలికి వచ్చి పిలిచారు కదమ్మా అంటుంది. అవును అంటూ అక్కడే ఉన్న చీర బాక్సు కొంత డబ్బు పెట్టి ఈరోజు మా పెళ్లి రోజు తీసుకో అని పని మనిషికి అందజేస్తుంది. ఆ చీర సుభాష్ తనకిచ్చిన గిఫ్ట్ అవ్వడం విశేషం. అమ్మా ఇంత ఖరీదైన చీర నాకెందుకు ఇస్తున్నారేంటమ్మా అంటుంది పని మనిషి కాస్త కంగారుగా. ఏ ఇస్తే తప్పేంటి, నీకు ఇలాంటి చీరలు కట్టుకోవాలని ఉంటుంది కదా, అందుకే ఇస్తున్నాను తీసుకో అంటూ అందజేస్తుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి మనసులో నా మనసు కరగదు, నిన్ను సుభాష్ని క్షమించను అంటూ రగిలిపోతుంది. అయితే విషయం అర్థం కాని అగ్గిపుల్ల లాంటి రుద్రాని పిచ్చెక్కినట్లు చూస్తుంది. ఏదో జరగబోతుంది, అది ఏమై ఉంటుందా అనుకుంటూ మనసు అనుకుంటుంది మనసులో రుద్రాని. ఆ తర్వాత హాల్లో అందరినీ పిలిచి కూర్చోపెట్టి ఎదురుగా రెండు బోర్డ్స్ పెట్టుకొని నిలబడతారు రాజ్ కావ్య. కళ్యాణ్ తప్ప అందరూ ఉంటారు. ఏంటి సంగతి అంటుంది రుద్రాని. ఈరోజు మా మమ్మీ డాడీ పెళ్లి రోజు, సరదాగా గేమ్స్ ఆడుదాం, ఎంజాయ్ చేద్దాము అంటారు. గేమ్స్లో పోటీ పెట్టుకొని బెస్ట్ కపుల్ని సెలెక్ట్ చేస్తామంటూ పెళ్లి రోజు వేడుకల్ని స్టార్ట్ చేస్తారు రాజు కావ్యాలు. ఇంతలో కళ్యాణ్ ఫ్లవర్ బుకే తెచ్చి పెద్దమ్మ పెద్దనాన్నకు అందించి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్తాడు. అంతా సుభాష్ అపర్ణాదేవి అని విషెస్ చేస్తారు. ఇద్దరు కలిసి సీతారామ ఇంద్రదేవిల ఆశీర్వాదం తీసుకుంటారు. అపర్ణాదేవి మాత్రం అందరి ముందు తన కోపాన్ని కనపడకుండా నవ్వుతున్నట్టు కనిపిస్తుంది. ఇంకా గేమ్స్ స్టార్ట్ అవుతాయి. భార్యాభర్తల జంటలో ఒకరిని ఒకరికి సినిమా పేరు లేదా ఒక మాట చెప్తారు. అది సైగలతో తన భాగస్వామికి అర్థమయ్యేలా చెప్పాలి. అలా ఫస్ట్ రౌండ్లో అపర్ణ సుభాష్ గెలుస్తారు. కావు రాజా, స్వప్న, రాహుల్, ధాన్యం ప్రకాశ్ అంతా ఆ రౌండ్లో కామెడీగా ఆటను నడిపిస్తారు. ఇంకా కళ్ళగంతలు కట్టి భార్యాభర్తలు చెరోవైపు బోర్డు ఇచ్చి దాని మీద అడిగిన దానికి సమాధానం రాయాలి అంటూ మరో గేమ్ పెడతారు. ఈ గేమ్స్ అన్నీ కవి నిర్వహిస్తాడు. కాసేపు సడన్గా అనామిక గుర్తు రావడంతో కళ్యాణ్ కాసేపు డల్ అయిపోయి ఆ సమయంలో రాజ్ కావ్యలను ఆ గేమ్స్ ఆడించమని అడుగుతాడు. అందరు చాలా ఆనందంగా ఆడతారు. అపర్ణాదేవి మాత్రం నటిస్తున్నట్టు కనిపించేస్తుంది. పెళ్లి రోజు సందర్భంగా గేమ్స్ డ్యాన్సులు సాగిపోతుంటాయి. అయితే కమింగ్ అప్లో కేక్ కటింగ్ అన్ని ఏర్పాట్లు సాగుతూ ఉంటాయి. అప్పుడే పని మనిషి ఖరీదైన చీర కట్టుకుని పనులు చేస్తూ ఉంటుంది. అది చూసి కావ్య, రాజ్, సుభాష్ షాక్ అయి చూస్తారు. Thank you so much for watching. Please subscribe our channel.